ఈ కోడే ఏమనుకుంటుండదు తెలుసా, ఒరే మీకు సంవత్సరంలో ఆఖరి రోజు అని నాకు జీవితంలో ఆఖరి రోజు చేసేసినారు మీరు అని తిట్టుకుంటా ఉంటది. దానికి ఎంతమా కోడికి కథ గమ్మించినట్టున్నావు ఈరోజా.
అయిపోయింది దీని కథ అయిపోయింది. నీళ్ళు ఎత్తుకొని గుడ్లు పెట్టే కనిపెట్ట అని చెప్పిలా, ఇగో గుడ్లు రేపు పెట్టబోయే గుడ్డితో
రేపు పెట్టబోయే తోలుగుడ్డేది మా చిన్న పెట్టిన పసిపెట్టిన ఎందుకు తీసుకురావటం విజి నువ్వా? ఏరా ఉండింది పసిపెట్టిన తీసుకురావడమా?
ఈడా కోడాం పసిబిడ్డ, ఓడుకో ఇంకో పసిబిడ్డ ఉన్నది లోపల. నాటుకోడి కూర అయితే బాగా ఉడుకుతా ఉంది. ఇంకా ఫైనల్ గా కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుందాం.
నాటుకోడి కూర స్మెల్ ఆల్రెడీ గుమాలేస్తుంది. అతను వేసేది వాడా
వడేస్తాను.
కిలోమీటర్ దూరం నుంచి వేస్తుంది దాంట్లో. ఆ భయం లే, చుట్టూరు ఉన్న వాళ్ళు భయపడాలి కానీ మనకేం భయమా దూరం నుంచి వేసేటప్పుడా?
అందుకే కిలోమీటర్ దూరం నుంచి చేస్తా అన్నారు.
అదే పొలగడ్డ బజ్జీలు ఉబ్బినట్టు ఉబ్బినేరియా వినకొండలా కలిపెట్టి గంటితో కలిపెట్టి ఆ వాసన అయినా నాటుకోడి వాసన చూస్తే ఆగలేము స్వామి ఏదైనా కానీ.
హాయ్ ఫ్రెండ్స్, welcome to gifts of the nature. ఈ రోజు ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాం. వీడియో మాత్రం చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేద్దాం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి.
ముందుగా అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మనం ఈరోజు మామతో అయితే 31st night party చేసుకుంటున్నాం. చాలా రోజులు అయింది మామ వీడియోలోకి వచ్చి. మామను పడడం చాలా కానా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పైర్లు వేసేస్తున్నారు కదా, బర్రెలు ఒకరంత ఇబ్బంది, ఆయనే దొలకపోతాడు.
బర్లు
ఇంక బర్రెలు దొలకపోయి ఈ టైంకి వస్తాడు. ఈ రోజు అయితే ఇంకా 31st night party కాబట్టి ఈ రోజే పెట్టుకున్నాం. పోయిన సంవత్సరం అంతా మమ్మల్ని బాగా ఆదరించారు, ఈ సంవత్సరం కూడా ఇంకా బాగా ఆదరిస్తారు అనుకుంటున్నా. పోయిన సంవత్సరం ఎలాగో మీకు ఇబ్బంది పెట్టకుండా మంచి వీడియోలు చేస్తాం, అలాగే చెడ్డ ప్రమోషన్లు చేయకుండా ఎట్టనేమో ఈసారి నుంచి కూడా అట్టే ఉంటాం, ఇకపై నుంచి కూడా అట్టే ఉంటాం. ఏమో ఈరోజు ఏం పట్టు పట్టుకొచ్చి ఈ కన్నుపెట్ట అంటే ఫస్ట్ కారు తొలుసూరు గుడ్డుకు వచ్చిందని అర్థం.
కన్నిపెట్ట తులసూరి ఎడ
ఇది ఇప్పుడు గుడ్లు పెడతా ఉంది. దీన్ని ఇప్పుడు నీట్గా కాల్చుకొని తర్వాత దాన్ని కూర చేసి తర్వాత వడలు కాల్చి ఆ వడల్లో వేసుకొని తింటా.
కూర
మన వాళ్ళు అయితే సాఫ్ట్ డ్రింక్స్ తెచ్చుకున్నారు, మామకి హార్డ్ డ్రింక్ మామది అనమాట. అవన్నీ పక్కన పెడితే ఇంకైతే మనం ఈ కోడి పనిలో పడదాం. ఎరా
చాలా స్పెషల్గా ఉంటుంది వీడియో మాత్రం. నాటుకోడి వడలంటే మా విలేజ్లో మాత్రం చాలా కొత్తగా ఉంటుంది. బంధువులు వచ్చినప్పుడు మాత్రం ఎక్కువగా అలాంటివి చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు 31st కాబట్టి మంచి రెసిపీ ఈరోజు.
అదనమాట. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చింది మా బాతులు చూడండి, టైం ఇప్పటికి 8 అవుతున్నాయి కూడా. ఇదిగోండి రావాలా ఏడున్నాయి వచ్చి రాత్రికి ఏమన్నా తినేస్తే ఊరే బాధ్యత. హై ఇగోండి తోలుకొచ్చిన చూడండి ఎట్టరెక్కలేదు రాసిన విజయ్ దోలేడు పాపం లోపల నుంచి. నేనైతే బాతులు సౌండ్ పెట్టా కానీ అవి రాలా, ఇంకా తోలుకు రావాల్సి వచ్చింది. ఈ టైంలో అంటే కుక్కలైనా పట్టుకునేస్తే ఏంది పరిస్థితి. ఈ కోడే ఏమనుకుంటుండదు తెలుసా, ఒరే మీకు సంవత్సరంలో ఆఖరి రోజు అని నాకు జీవితంలో ఆఖరి రోజు చేసేసినారు మీరు అని తిట్టుకుంటా ఉంటుంది. దానికి మాటలు వస్తే ఇదిగో ఇంకే ఏమైనా జాగ్రత్త చేసుకోండి, నేను అలాంటివన్నీ చూడలేను ఫ్రెండ్స్.
చూడలేడు, తింటాడు.
కొద్దిగా ఏమంటారు సాఫ్ట్ హార్ట్ నాది. పసుపు కలర్లో ఉంది కోడే.
ఓ గుడ్లు పెట్టేది కదా, పోగు చూడేస్తున్నా.
అబ్బా గుడ్లు పెట్టే కూడా అట్టే ఉంటుంది, అట్టుంటేనే టేస్ట్.
తినగలిసిన కూడా
దో సేనన్నా
టాటాలు కూడా వచ్చేసినాయి. విజయ్ చేతుల మీదుగా 31st night
పూజ.
పూజ కాదు, జ్యోతి ప్రజ్వలన. ఇటు నువ్వు చాలా చాలా వెలిగించాలని, మంటలు పెట్టాలని మరి మరి కోరుకుని కొత్త
నేను పెట్టలేను నాయన, మంటలంతా పెట్టలేను.
మన అభిలాష్ వెనకాల ఉన్నాడు ఈరోజా. అభిలాష్
వాడికి ఇప్పుడు చేస్తే తినేయాలని వాడు బాధ.
యాంధ్ర అభిలాష్ వాడు చూస్తున్నావు దాని సయా 24 ఇందాకే కదా ఇద్దరు అన్నదమ్ములు తిన్నారా?
ఓన్లీ స్నాక్సే కదా
టైం ఎంత
అభిలాష నేను చెప్పేది నువ్వు కొత్త సంవత్సరం రోజు కానీ తిన్నావనుకో
ఇంక సంవత్సరం పొడికి తింటానే ఉండాలా.
ఇంకా సంవత్సరం పొడుక్కి తింటా ఉండు. ఇప్పుడు మనం పాత సంవత్సరంలోనే అడుగు పెట్టి ఉండేది, కొత్త సంవత్సరంలో ఇంకా అడుగు పెట్టలే.
అది
కొన్ని తర్వాత కదా
12 తర్వాత తిందాం.
ఎందుకని తాటాకు సెగ మీదే కాలవాలంటారు కోడిని? అంటే మండుతుందనే మామూలుగా ఏదైనా కథ ఉంటుంది.
ఖాతా ఎలా మండుతుంది.
రుచి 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 బాగుంటుందనా
ఎంతమా కోడికి ఆ కథ గమ్మించినట్టున్నావు ఈరోజా?
అయిపోయింది, దీని కథ అయిపోయింది. నీళ్ళు ఎత్తుకోండి.
అయిపోయింది, కథ అయిపోయిందంట. ఇంకా మా మామ ఈ కోడిని బాగా కాల్చేసాడు కాబట్టి పసుపు రుద్దేసి వాటం చేస్తా ఉన్నాడు. నాటుకోడికి తాటాకు పడ్డ తర్వాత సెగ పసుపుడితో నీళ్ళు స్నానం చేయించాలా, అది మన ఆనవాయితీ అన్నీ.
అంతే.
మా ఫస్ట్ నీ కోడిని కోయటం ఎవరు నేర్పించారు మా?
నేనే.
నాకే అంత నేర్పించేదా మీ పెదనాయన? మీ పెదనాయన మా అన్య
మా మాటలు రావట్లేదు. నీ కోడిని ఎవరు కోసేది ఎవరు నేర్పించారా?
మీ పెదనాయన ఈయన కాదు, పెద్ద ఆయన మా ఊరికండి నిన్న.
మా పెదనైనా? ఓకే ఓకే. కానీ మా పెదనాయన ఇప్పటికి కూడా మా మామనైతే అడుగుతా ఉంటాడు, వాడు కోడిని కోసేది రాదురా అని చెప్తాడు. ఎందుకంటే మా మామ పిచ్చి నలిపేస్తాడు. పిచ్చింది మామ నలిపేస్తాడు నువ్వు కోడిలా, టెన్షన్ మామ, ఇంకా టెన్షన్ వచ్చేస్తుంది, నలిపేస్తాడు.
అది గుండెకాయ తీసేటప్పుడు పోద్ది.
నాకు రాదనుకుంటారేమో, నేను నీట్గా కోసేస్తా.
అవునవును.
భలే కోస్తాడు.
ఒరా నీ కోడిని కోసేది కోళ్ళు పెంచేది ఎవరు నేర్పించిందా? చూసా ఏదా నాకు మా పెదనాయన నేర్పించాడు.
నీకెవరు నేర్పించిందా? నీకు వేరే
నువ్వు కాదయ్యా, నీకే రాదు. కోడిని కోసేది మా పెదనాయన కోస్తా ఉండేదిలే ఇంటికాడ. తర్వాత నేను కోసా. నీట్గా కడిగేసినారు. కోడిని క్లీన్ చేయడం అయితే అయిపోయింది. మామ కోడిని ఎత్తు మామ, దాంట్లో ఏమేమి ఉన్నాయి చూపించు.
గుడ్లు పెట్టే కనిపెట్ట అని చెప్పిల్లా. ఇగో గుడ్లు రేపు పెట్టబోయే గుడ్డితో ఈ గుడ్డు అయితే ఉదాహరణ పెట్టుంటది.
రేపు పెట్టబోయే తోలుగుడ్డు ఏది మా? తోలుగుడ్డు ఉంది అది ఇప్పుడా?
తోలుగుడ్డు, మామూలు గుడ్డు కాదు.
మామూలు గుడ్డు కదా. ఓకే, రేపటికి మామూలు గుడ్డుగా తయారవుతుంది.
రేపు మామూలు గుడ్డు
ఈ గుడ్లు భలే ఉంటాయి కూరలో. ఇంక ఈ కోడిని జబ్బల్లే ఇంకా బాగుంటుంది. ఇంకేమో కొనేద్దామా?
కొన్నిటి.
ఎన్ని గుడ్లు పెట్టింటుంది ఇది ఇప్పటికే?
ఒక 6 పెట్టుంటుంది.
ఆరా?
ఏమో కూర ఒక్కరంత వచ్చింది, సరిపోద్దా? ఎంత ఉంటుంది?
ఒక్కరంతా అది నీ గుంటలో ఉండేటప్పుడు కట్ట ఉంది, 1.5 కేజీ ఉంటుంది.
ఓకే, కూర మాత్రం మంచి కొవ్వు మీద ఉంది ఫ్రెండ్స్, చూడండి పసుపుగా అదంతా కొవ్వే. నాటుకోడి అనిపిస్తుంది ఈరోజు మాత్రం, కనిపెట్ట.
నాటుకోడి చికెన్ అయితే నీట్గా కడుక్కుందాం. ఏం సేనన్నా సరిపోయేటట్లేదు కూర.
నేను కూడా అదే అన్నాను రా ఇందాక. గుడ్లు బయలుపోతాయి నాయనా,
1.5 కేజీ ఉన్నది, మనం 5 మంది మేము సరిపోదా? ఏం చేస్తున్నాం?
గుడ్లు బయలుపోతాయి మా, జాగ్రత్త మా.
సరేలే, ఉన్న వరకు సర్దుకొని తిందాం. నీట్గా కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్లో ఉప్పు, పసుపు, కారం వేసి అయితే బాగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టి బాగా ఉడికించుకుందాం. ఇది నాటుకోడి చికెన్ కాబట్టి బాగా ఉడికించుకోవాలంటే ఖచ్చితంగా నీళ్ళు పోసుకోవాల్సిందే.
అందులోకి మనం ఈరోజు వడల్లోకి పులుసు చేస్తున్నాం.
పులుసు చిక్కగా ఉండాలి.
ఆహా, ఒకరంత ఎడబోస్తే ఆడికి వెళ్ళినా ఇబ్బందిలే. ఏమా
అంత ఉండకూడదు,
ఏ ఉండాలయ్యా,
చికెన్ చూడండి కలర్ఫుల్గా ఉంది. ఉప్పు పసుపు వేసేసరికి కారం కూడా వేసాల, అందుకే ఎర్రంగా ఉంది. అయితే మూత పెట్టేసుకుందాం.
ఇది నాటుకోడి కదా, ఒకరంత లేట్ అవుతుంది కాబట్టి దీంట్లో మనకు ఒకరంత రిలీఫ్ ఏంటంటే అది ఎడకోడి కాబట్టి, కనిపెట్ట కాబట్టి తొందరగానే ఉడికే అవకాశాలు ఉన్నాయి,
గబాన్ ఉడికిపోద్ది ఒక్కరంతా.
లేట్ కూడా అవ్వదు, మంట భయంకరంగా వస్తుంది.
అంతే కదమ్మా. గో ఈ ఏమని తిట్టుకుంటున్నా తెలుసా, ఒరే మేము ఆ నెలలో మునతనేమో మీకు ఏం పని రా, మమ్మల్ని రాత్రిలో కూడా వదలలేదు, మాది ఏం పని రా మీకా, మేమంటే చూడలేకపోతున్నారు మీరా అనుకోనే అయ్యి మా మీద ఎత్తుకో ఉంటారని. చూడండి ఎట్ట మెడకాయ లేపు చూస్తుంది అది. ఏం చేస్తావా అమ్మో, ఏం దగ్గరికి వస్తున్నారు, ఓ వద్దులేవా.
సట్లో కూర వేసేది చాలాసేపు అయింది, ఉడికిందా లేదు చూద్దాం. అబ్బా మంట మాత్రం బేభత్సంగా మండుతుందయ్యా.
చూస్తానా
అమ్మో ఇప్పుడు అల్లా తినకూడదు,
ముక్క లెక్క లెక్క లెక్కలో ఉన్నాయి ముక్కలన్నీ.
ఈ పీస్ బాగుంటుంది, ఈ పీస్
ఏది తినకూడదు ఇప్పుడు,
ఇదే అది అసలు దానికి ఏం బట్టి ఉండదురా, అది బాగుండదురా.
అదే అదే తెలుస్తుంది ఉడికిందా.
మళ్ళీ మాట వచ్చేస్తుంది ఊర్లో, ఉప్పు మిరపలు లేని కూర పెట్టారంటావు నువ్వే ఎరా. మొత్తం ఉప్పు కారం అయిన తర్వాత లాస్ట్లో
అది కూడా కదా, కండెత్తుకొని చూడండి, కండెత్తుకొని చూడండి.
దించు, ఉడికిపోయిందిలే దించు, చూస్తుంటే అర్థం అట్లా.
వా ఉడికిపోయిందిలే.
ఇంకైతే దించి పీసులో పోసేసుకున్నాం.
వా
నిదానంగా పోయి ఆపుకో ఆపుకో, ఆవిరి కొడుతుందేమో జాగ్రత్త. అబ్బా నాటుకోడి కూర.
ఇప్పుడైతే కూర చేసుకోవాలి కాబట్టి మళ్ళీ పొయ్యి మీద సట్టి పెట్టుకుందాం. నూనె కొద్దిగా పోసుకుందాం. సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డ ముక్కలు వేసుకుందాం.
ఈరోజు అందరూ ఎర్రగడ్డలు భలే కలర్ఫుల్ కనిపిస్తున్నాయా? మామూలు ఎర్రగడ్డలు కాదుయా,
అవి బెంగళూరు ఎర్రగడ్డలు.
అబ్బా చెట్లు వచ్చేసినాయి.
బా నూనె మాత్రం భలే కాగుందనా. చెట్లో కోసుకున్న కొద్దిగా కరివేపాకు వేసుకుందాం, కొన్ని పచ్చిమిరకాయలు వేసుకుందాం, మెత్తగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
అబ్బా కలిపిందిరా మా చిన్నగా కలిపెట్టామా. విజయ్ కూడా అనుకుంటే మా మామ ఇంకా ఎక్కువ కొన్నాడు, కరెక్ట్గా కాల్చేసినాడు ఏలు. మా బాధ వచ్చి తొంగి తొంగి చూసేసిపోతుంది మామ, దాన్ని మందలేదు అట్టడుగా.
కూర వండారా వండలేదని చూస్తా ఉంది, ఎప్పుడెప్పుడు వేస్తారా
ఏం చేస్తున్నారు? రోజు కనిపించలేదు, ఈ రోజు కనిపిస్తున్నారు వీళ్ళని కదా.
వీళ్ళకి రాత్రిలో ఏం పోయినాడా,
అదే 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 అదే.
అప్పుడప్పుడు రైతులు వచ్చేస్తున్నారే.
నాకు కానీ మసాలా పెడతారా
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగడ్డలు మొత్తం పచ్చి వాసన లేకుండా బాగా ఏగిపోయినాయి. ఇంకా టమోటాలు వేసుకుందాం. ఏమన్నా సేనన్న మిషన్ కన్నా స్పీడ్గా తిప్పుతున్నాడా?
చెప్తాడు ఈరోజు పొద్దుపోయేలా. మా చిన్నగా తిప్పు, ఎందుకు అందరిని కాల్ చేస్తున్నావు? మొదలే చీకటి వీళ్ళకి రక్తదానం చేస్తున్నా నేను అక్కడ కూర్చొని చిన్నగా కొట్టడం అయ్యి.
చీకటి అయిపోయిందా?
ఓట్లు కానీ బ్లడ్ డొనేట్ చేయనా?
రే వాడు చూడరా ఏడుస్తున్నాడు రే పొద్దుపోయా. చిన్న బిడ్డ పసిబిడ్డని ఎందుకురా తీసుకురావటం విజి నువ్వా? ఏరా ఉండింది పసిబిడ్డని తీసుకురావడమా?
ఈడా కోడాం పసిబిడ్డ, ఓడుకో ఇంకో పసిబిడ్డ ఉన్నది లోపల.
పసిబిడ్డ ఆయన పోవడానికి తీసుకుంటాను.
అభిలాష్ ఉందిరా కడుపులా.
మసాలా అంతా బాగా వేగిపోయింది కాబట్టి నాకు ఉడకబెట్టుకున్న నాటుకోడి ముక్కలు వేసుకుందాం.
ఇంకా నీళ్ళు పోయాలరా, ఇంకా పులుసు ఉండాలా. నీళ్ళు ఏడు పోస్తే ఆడికి వెళ్ళాలి ఈరోజు వడల్లోకి. ఇంకిపోవాలి పులుసు వడల్లోకి, నానిపోవాలా వడలు మినపడలు.
ఒకటి అయిపోయేటట్టుందా?
ఈరోజు నాటుకోడి కూర మాత్రం బాగా ఘనంగా ఉంది సెట్లో, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది ఈరోజు.
నాటుకోడి కూడా ఇప్పుడైనా బాగా వస్తుంది. కానీ ఏందో ఇది కూర బుడ్డ బుడ్డ అంటే ఎడ కదా, ఒక చెదిరినట్టుందా?
లేదు గుడ్లు కదయ్యా.
ఒరే గుడ్డు పగిలిపోయిందా? గుడ్డు గుడ్డు పోయిందా? ఏమో గుడ్డు పోయిందా?
పోయింట్లా
అలా కనిపించదు అసలు.
నేను అనుకుంటాను గుడ్లు పాలు కొట్టేస్తారు రే.
కొంచెం నీళ్ళు అయితే పోసుకుందాం.
గుడ్లు లేదులే పగిలిపోయింది. దాన్ని తిప్పి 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 కలిపెట్టి మిక్సీ చేసినట్టే కదా కలిపెట్టటమా. కూర కూడా ఆ మాదిరి కలిపెట్టకూడదు అబ్బా, ఏదో ఒక్క మొక్క వండాలి కానీ.
ఈ కూరనంతా కూడా కొద్దిసేపు మూత పెట్టయితే బాగా ఉడికించుకుందాం.
మంచు వాళ్తా ఉంది, చెమ్మ అయిపోయి ఉంటుంది మొత్తం.
కూర ఉడికిపోయింది రాబియా, పొడేసి ఇచ్చా. కలపల కలపల అంటుందా.
ఇందా మా అత్త స్పెషల్గా ఇంట్లో దంచింది ధనియాలు, మిరియాలు, పట్టా, లవంగా, యాలక్కల పొడి.
ఇప్పుడు గొంతు కూడా పోయింది మంచికి. కలిపెట్టండిలే, శాస్త్రాన్ని కలిపెట్టద్దా? ఏంటి ఎందుకు ఉండేదే అప్పుడప్పుడు కలిపెడుతుండడానికి.
సాంప్రదాయం ప్రకారం చేస్తూ ఉండాలా.
ప్రతి దానికి పని పెట్టాలి, లేకపోతే పనికి రాకుండా పోతుంది ఏదైనా కానీ. ఏం అభిలాష, నాకు అభిలాష్ కూడా ఇది నేర్పించింది. ఏం అభిలాష, నిజమే కదా? యాంద్రా ఒరే, మనిషి అయినా వస్తువైనా పని చేయకపోతే తుప్పు పట్టిపోతుంది అది.
కమ్మగా ఉంటుంది ఈరోజు. పులుసు భలే ఉంది.
ఇంకా నిద్ర వస్తున్నట్టుందా? నిద్ర
జలుబు ఎక్కువైపోయింది.
ఈ బిడ్డ చూడు, టవల్ పని వేసుకున్నారు నువ్వా?
మంచి నా నాయన మళ్ళీ మొదలే బయట బయట తిరిగే పిల్లకాయలు.
వద్దులే ఓ.
నాటుకోడి కూర అయితే బాగా ఉడుకుతా ఉంది. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుందాం.
నాటుకోడి కూర స్మెల్ ఆల్రెడీ గుమాలేస్తుంది.
మామూలు టేస్ట్గా ఉండదు. యాంది ఏది చేసినా కిందకి వెళ్తా ఉన్నది గబక్కనే.
కిందకి వెళ్తా ఉందంటే నాటుకోడి కదా లాగేసుకుంటుంది లోపలికి.
నీళ్ళు ఉన్నప్పుడు ఎట్టుంటుందా?
మళ్ళీ అభిలాష్ కూడా లాగేసుకుంటాడు లోపలికి. ఇంకా నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది కాబట్టి కింద దించి పక్కన పెట్టేసుకుందాం.
దీని తర్వాత వడలేయాల. అది ఇప్పుడు
అది ఇప్పుడు
బా మూత పెట్టి కాసేపు పక్కన పెట్టి దాన్ని.
అబ్బా దాంట్లోనే ఉడికిపోయేటట్టుంది.
అనుబంధం బహిర్ముఖం, దాన్ని ఎవరు తాకూడదు, బంధం వేసేయాలి దానికి.
ఇంకా అది అయ్యో సీల్ వేసేస్తుంది దానికి. ఇప్పుడు వడలు చేసుకోవడానికి పిండిని అయితే రెడీ చేసుకుందాం.
వద్దు.
వడలు చేసుకునేటప్పుడు మినపప్పుతో పాటు కొద్దిగా ఎర్రగడ్డలు వేసుకోవాలి. మినపప్పు పిండితో పాటు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. సన్నగా తరుక్కున్న పచ్చిమిరకాయలు
ఇన్ని రకాలు వేస్తే వడ తట్టగలుగుతామా? వడ వస్తుంది అంటావా? తిరుపతి కనుక పకోడాలాగా వెళ్తుందేమో చూడు నూనె అంతా.
లేదా
అంతే రాదు, నీట్గా వస్తుంది. మాస్టర్ మన వెనక
ఒరే నువ్వు పిండి కలుపుతా ఉంటే నాకు మినపప్పు వాసన వస్తా ఉందిరా.
మినపప్పు పిండి అయితే
మినపప్పు పిండే కదా.
ఏం మాట్లాడుతున్నావు నాను?
పొద్దు పేలదంటావా? తెలవటంలో నీకా?
తెలవట్లేదు ఇక.
ఇప్పుడు వడలు వేసుకోవడానికి పొయ్యి మీద మట్టి బాండలు పెట్టుకుందాం.
నాటుకోడి వడలంటే అదొక రేంజ్, పండగని లెక్క.
అదొక రేంజ్ అయ్యా. అప్పుడైతే
మామూలుగా పల్లెటూరులో, మా పల్లెటూరులో నాటుకోడి కోసి బలలు కాల్చే ఏదో ఏదో మంచి పండగ.
పండగ
పండగే కదనా ఈరోజు.
అండగా బంధువులు.
అదొక సెలబ్రేషన్ కింద లెక్క కదా మామ మనకా.
అంతే.
నాటుకోడి వడలు అంటే చిన్నప్పటి నుంచి.
వడలకు సరిపడా నూనె అయితే పోసుకుందాం.
ఏంది మామ నువ్వు చెప్తుంది అప్పట్లో?
ఏలా అప్పట్లో ఎవరన్నా చుట్టం అయిపోతే మేము చిన్న పిల్లకాయలు ఇప్పుడు అబ్బరే వాళ్ళ ఇంటికి పోయిన దానికి వాళ్ళు పప్పులుసు ఆమ్లెట్ పోసినారు, భలే పెట్టినారు అనేది. ఒకరో ముదిరే కొంది నాటుకోడి వడలకు వచ్చింది. ఇప్పుడు ఇంకా ఐస్లోకి వెళ్ళింది మటను.
బా
ఏంది నువ్వు వడలేస్తున్నా?
పాఠాలు వేస్తున్నాడు చెప్తున్నావు కదరా ఏమా?
కాదునా, వడలు వేస్తున్నా నాకు భయంగా ఉండదునా?
ఏంది వడలు వేస్తున్నాడు కానీ ఎన్నిసార్లు ఎత్తుకుంటావురా?
అయ్యో మనకేమైనా టిఫిన్ షాప్ ఉన్నదా?
అంతలా ఉండకూడదు.
పలసంగా ఉండాలా,
తగ్గి
రౌండ్ ఉండాలా?
అవన్నీ బల్లె
అయ్యే ఉంది కదా మధ్యలో చుక్క.
సుక్కుండాల
అది నీ ఇష్టం. వడంటే మన సైడ్ వడలంటే చుక్కలేంది అసలు వడే కాదు అది.
పేపర్ కానీ ఇంటే
బే రావట్లేదునా, రావట్లేదునా?
ఏమే
ఏదే
దాన్ని తెచ్చుకో.
నువ్వు
పురుగు పోతుందిరా బోండాలు వేసి లేకపోతే.
నిజంగా ఇంతకు ముందు బాగా వచ్చేదినా?
ఇప్పుడు ఎందుకు రాలేదని దిష్టిది
దిష్టి
అదే పేపర్ అయితే బాగా వస్తుంది. నూనె రుద్ది
దిష్టిది
దిష్టి
చెమ్మ లేకుండా
అందరి దిష్టి పోవాలా.
అందరు దిష్టి బాగుండాలా.
అభిలాష్ కొడుకు ఇచ్చి అది తినేస్తాడు.
వద్దులే
అట్టిస్తేనే బాగుండేది.
ఇప్పుడు వస్తాయంటవా?
చుక్క పెట్టు. ఇప్పుడు తట్టు. ఇప్పుడే చేతికి తీసుకో. సప్పంది. ఏయ్ నూనెలో చేపెట్టేస్తా.
దమ్మన నవ్వు బాగా.
మరి నాకు మొదలే భయం రా, మీరు ఏమని బాగుంటారా?
కానీ కానీ తట్టుకో. అతను వేసేది వడా
వడేస్తాను వా.
కిలోమీటర్ దూరం నుంచి వేస్తుంది దాంట్లో. ఆ భయం లే. చుట్టూరు ఉన్న వాళ్ళు భయపడాలి కానీ మనకేం భయమా దూరం నుంచి వేసేటప్పుడా?
అందుకే కిలోమీటర్ దూరం నుంచి చేస్తా అన్నారు.
అదే
మసాలా వడలేసాను లేదంటే
మామూలు వాళ్ళు లేనైనా మసాలా వాళ్ళు వేసేది.
వదనా, ఇదేదో పాలిటిక్ ఉన్నదనా?
ఇవే పాల్ట్. మీకు ఎవరైనా వడలు చేసేది రాకుండా ఉంటే మా దగ్గరికి రండి. ఏది మా వెనక్కి తిప్పు గింట, మా గింట వెనక్కి తిప్పు మావా, పైకి లేపా. అదిగో అది వడలేయటం.
సూపర్.
గింటికి అతికిచ్చి దాంట్లో నూనెలో పెట్టినారు.
ఊరా మనం ఇంతకు ముందు ఒకసారి వడలు వేసాం కదా,
అది ఇంతకు ముందు ఇప్పుడు చెప్పు. వడలైతే ఈరోజు వస్తున్నాయి కానీ రౌండ్గా షేప్లో రావట్లా. కాకపోతే మేము తినేదానికి కాబట్టి టేస్ట్ బాగుంటే తినేస్తాం ఏమోవా మామ
అంతే.
అంతే కదా.
చూడండి ఎట్లా. ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తున్నాయి. ఇది ఏం ప్రాబ్లం మీరు చెప్పండి, ఇంకోసారి ఇటు రాకుండా చేసుకుంటాం. నాకు తెలిసి ఒకటి ఈ పిండి ఎక్కువ మెదిగిపోవడం వల్ల, రెండు సోడా ఉప్పు ఎక్కువ వేయడం వల్ల, మూడు మాకు రాకపోవడం వల్ల. ఈ మూడు ఆప్షన్లు మీరు ఏ ఆప్షన్ తీసుకుంటారో చెప్పండి.
మూడో ఆప్షన్ ఉంది.
మా జాగ్రత్త మామ, జారిపోద్ది లేదు మనకు రాకపోవడమా? పొగ మయం అయిపోయింది కదరా.
మంట పెట్టద్దంటివి,
మంట పెడితే ఏమవుతుందంటే లోపల కాలట్లా పైన మాత్రం మాడిపోతుంది. అందుకని చిన్న మంట మీద చేయమన్నా నేనే.
పండగలకి నిప్పట్లు కావాలి, తగ్గుతాయి చూడు, తగ్గుతున్నాయి.
నిప్పట్లేదు.
తెలవట్లా మంచి కదా.
ఓ నువ్వు
ఉండవా ఒక రకంగా మంట తగ్గిన తర్వాత వడల. ఇదిగో ఈ వడ చూడా ఎట్టుందా, చూద్దాం అనిపిస్తలా. కాసేపు పొలగడ్డ బజ్జీలు ఉబ్బినట్టు ఉబ్బినేరియా ఉల్లిపండ్లా ఒకటి వచ్చిందే రౌండ్గా ఇట్లా తప్పియా.
తప్పి వచ్చిందా?
అంటే అన్నీ ఒక రకంగా ఉన్నప్పుడు అది ఒక్క బిడ్డ ఒక రకంగా వచ్చింది.
ఊరి
వేసేటప్పుడు
ఇక్కడ వేద్దాం అనుకున్నా,
సరేలే వచ్చిందిలే.
లోపల పెట్టేస్తావు చేయ
చెయ్యి లోపల పెట్టేస్తాడు రా.
వడలు వడలు ఇటు వచ్చేసాయి.
ఒరే కాలుతున్నా నీకు లోపల పెడుతున్నావా?
నాకు ఎందుకు కాలుతుంది?
నీకు శక్తులు ఉన్నట్టున్నాయిరా.
ఉంటాయి,
తెలవాలి నీకు సెగదాట్లే
కాలిపోద్దా?
నాకేం కాలదా?
పెట్టా
పెడుతున్నాను చూడు.
మనిషి డేంజర్ కొనాడా
పెట్టు చూసుకొని పెట్టిన ఆయన నువ్వు పిస్టేజీ కానీ చేయి పెట్టి కానీ నూనె పైన పోసేస్తావేమో అందరి పైన. తిదిలి బాగా వెనకాల ఏమన్నా ఇదిలిచ్చామని తిదిలిచ్చు. నూనె చూడండి, చేయి చూడండి ఆడపోతుంది వాడికి.
నూనె తగలుతున్నా నాకు, కానీ కాలటం ఏం కావట్లే.
తగిలినాం అట్లా ఒరే ఉండయిరా వడలే అసలు చూడండి ఎట్లనే ఒక రింగులు వస్తుంది.
ఒక రేంజ్లో వస్తున్నాయా?
కాకపోతే నాకు బజ్జీలు ఉల్లగడ్డ బజ్జీలు ఉంటాయి కదా అలా అనిపిస్తుంది కొద్దిగా. కాకపోతే ఎట్టొచ్చినా నాటుకోడు కాబట్టి పెంచేస్తారు.
మరి ఎవరి పని వాళ్ళు చేయాలి, యాడోళ్ళు చేసే పనులు అయ్యి.
ఆ మాట అనబాక ఆడవాళ్ళు చేసే పని లేనిది మగవాళ్ళు చేసే పని లేనిది.
ఆ మాట అనమాక,
పని అంటే అది ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా చేయొచ్చు.
రావాలా, వాటం తెలియాలా, నీట్గా ఉండాలా, ఏ టైంలో ఏది చేయాలో అది చేస్తే ఆ టైంలో అది వస్తుంది.
మనకు దాంట్లో అవగాహన లేదు కదన్నా, మనకు అవగాహన ఉంటే దాని మీద.
తేడా నీకా?
తెలవాలి నీకా?
<laughs> అట చేసి ఇట చేసి ఫైనల్గా వడలు అయితే కాల్చేసుకున్నాం. ఇప్పటికే టైం ఎంత అయిందిరా?
12:30.
12:30. అదనమాట సంగతి. అదేమంటుందా అంటే న్యూ ఇయర్ పార్టీ మాకు కదా, మీకా? నేను మాకు అనుకున్నా అన్నిటిని తీసుకొస్తుంది ఇగో ఈ వడల మీదకి. ఏమవా
లుక్కు లుక్కు మిగిలిదా
ఏమేముందే? ఏది మామ కోడ పెట్టాడా? అయితే ఊరికే పెట్టు ఒకటి యాంగాడు ఎత్తుకా, ఆ రేకుల మీద పెట్టా.
ఎత్తుకెళ్తుంది.
రెండు ఎత్తుకో.
ఇంకా మళ్ళీ పెడదాం. దా
రెండు ఎడదంటుందా వడను కూడా? అవే మనిషికి ఎన్ని వడలు తింటారు?
నాకు 5
కానీ పెట్టుకోండి పెట్టుకోండి. ఐదు ఐదేనా మొహమాటానికి ఏంద్రా?
అంతే.
పెట్టు మా చేతి నిండా పెట్టుడికి. అది వడలు నువ్వే కదా వేసింది నాయనా, మళ్ళీ వడలే నీ అంటున్నావా?
వడలేదు వడలే కదా.
అది దీని మొద్ది. అబ్బా ఆ గుడ్డు పగిలి ఆ కూర అంతా చెదిరి నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. కలిపెట్టు కలిపెట్టు కలిపెట్టు, గంటితో కలిపెట్టి. ఆ వాసన అయినా నాటుకోడి వాసన చూస్తే ఆగలేము స్వామి ఏదైనా కానీ.
వా
ఈరా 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 పులుసు దాని మీద అట్ట పొయ్యిరా, అట్టే పారాల.
ఏంద్రా నాయనా, నాకు చూస్తే ఫుల్గా జలుబు చేస్తుంది. దీనంతా నాకు స్మెల్ ఏం తెలియట్లేదు. నా మంచి రుచిగా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే,
స్మెల్ తెలియట్లే నీకా?
ఏం తెలియట్లే.
గుప్ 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 గుప్పు అని కొడుతుంది.
వాడు వెళ్తా
అట్టే పోవాలా.
అంటే పోవాలా, బాగా ముంచాలా.
కానీనమ్మా ప్రతాపమా
అదన్నా ఇప్పుడు తెలుస్తుంది నా వాసన.
ఏమా ఒరే నిద్రపోతున్నావా నువ్వా?
ఈ చికెన్ జలుబు ఎక్కువైపోయింది నా. చికెన్లోకి వడలు బాగా ముంచి కూరలో, అబ్బా
ఏమా
అద్భుతమైన టేస్ట్ నా.
బాగా ఘాటుగా పడి ఉంది.
వీళ్ళు ఎందుకు రన్నా ఇందులో నవ్వుతున్నావా?
ఏం చేశారు రా గుడ్లు?
గుండెకాయలు గుండెకాయల కోసం చా మా వాళ్ళంతా సరైన రా నాయన.
దో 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 నాకు పడింది ఇదేందో.
అది గుండెకాయ కాదు, గుడ్ల షేరు అంటారు, దాంట్లో నుంచి గుడ్డు వచ్చేది. ఎటుందమ్మా
అబ్బా సూపర్ నా నాటుకోడి మాత్రం.
నాటుకోడి అసలు వడా దానికి ఎట్టుంది?
మిరియాలు ధనియాల పొడి కతక్కన పడి ఉంది.
వా
ఈ పులుసులో బాగా నాంచాలి వడని, అప్పుడే రుచి వస్తుంది.
అవును.
అన్నం కలిపినట్టు కలిపింది ఇది వన్నా.
ఎట్టే కలపాలి నా పులుసులా, నాటుకోడి పులుసులా.
కన్ని పెట్ట కూర,
కన్నుపేట కూర మెత్తగా ఉడికిపోయింది.
మినపవడ కథ
కన్ను పెట్టరాయ్ కన్ను కొట్టరాయ్.
ఇంకో గుడ్డు.
ఒరే బాతులు చూడరు వెనకాల ఎట్ట నిలబడుకున్నారు, వెనకాల భలే నిలబడుకున్నారు బాతుల.
మెడకాయ కూడా తినట్లేదా?
ఇది తెప్పవు, ఒకటి ఈ సైడ్కి తలకాయ, ఒకటి ఈ సైడ్ తలకాయ, ఒక స్ట్రైట్గా అద్దరింది ఫ్రేమ్.
ఇగో ఈ వడజుడు బాగా ఉబ్బింది పులుసులో పులుసులో.
నీళ్ళల్లో బసా? అదే అదేలే పులుసు లాక్కునేసింది.
బా కతక్కనుంది,
పులుసు ముట్టు కతక్క వడకి పులుసు
మంచి కాంబినేషన్. అందుకే కదా మన పెద్దవాళ్ళ వడల పులుసు, అదే వడలో నాటుకోడి పులుసు.
ఆ తోడు తింటున్నారు కానీ ఒక్కసారి అన్న హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినారట్రా. తింటా ఉన్నారా
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. సేనన్నా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు సేనన్నా.
అసలు? మాంగ చెప్పినా నువ్వు హ్యాపీ న్యూ ఇయరా?
తిన్నాక
మనం రోజు చెప్పుకునేది అదే కదా, రోజు మనకి హ్యాపీ న్యూ ఇయరే.
ఏదే ఒరే యాన్ మామ మొక్కను కొరుకుతున్నాడా ఎముకను కొరుకుతున్నాడా? కన్నిపెట్ట కదా ఏమన్నా స్పెషల్ తేడా ఏంది కన్నిపెట్టకే మామూలు దాన్ని చెప్పండి.
పాట కూడా అట్టే ఉంది.
అది కాదు, అది వేరే పాటలే.
5-6 సూరు గుడ్లు పెట్టేసిన పెట్ట ఏముంటుందా, కట్టుబడి ఉన్నట్టు ఉంటుంది. నెట్ట దాని నోట్లో వేసుకుని కరిగిపోతుంటుంది.
భలే ఉందన్నా,
ఫైనల్గా ఇంత పదుపోయి చేసుకున్న దానికి పార్టీ అయితే అదిరిపిందా?
తృప్తిగా ఉంది. వడలు కూడా మనకు నూనెలో వేసినప్పుడు ఇది ఆంధ్ర వంక టింకరగా పోతున్నాయి, ఎట్లుంటుంది ఏమనుకున్నాం, కానీ పులుసులో బాగా నాంచిన తర్వాత మంచి రుచినిచ్చింది వడ మాత్రం.
పులుసులో భలే ఉందమ్మా వడ.
మెత్తంగా ఉన్న వడ బాగా నానుతుంది పులుసులో, అంత స్పీడ్గా నాంది మామూలుగా
చెక్కలు చెక్కలు ఉంటే నాందో
చక్కలు చక్కలుగా ఉండదు.
చూశారు కదా నాటుకోడి కూర అయితే అదిరిపోయింది.
కేకంతే
వడలు కూడా అంత బాగా లేకపోయినా బాగానే వచ్చినాయి అవి. కానీ అవి ఫస్ట్ అట్ట అనిపించిన ఆ పులుసులో వేసుకున్న తర్వాత మాత్రం అమోఘంగా ఉన్నాయి నిజంగా.
నానిపోయినట్టే పులుసులో
ఎప్పుడైనా నాటుకోడి మినపవాళ్ళు ఆ కాంబినేషన్ కొట్టేదిలే. అది ఎప్పటి నుంచి మన తాతల ముత్తాత కాలం నుంచి ఇప్పుడు దాకా కూడా అదే విధంగా అయితే వచ్చింది. మనకు కూడా అదే టేస్ట్ అయితే వచ్చింది. ఏమనిపించింది మీ ఇద్దరికే?
వడలో టేస్ట్ ఆడక వాళ్ళ సోడా పిండి ఎక్కువ అయ్యేటప్పటికి బాండా
సూపర్గా అనిపించింది. బాండా ఉబ్బినట్టుంది. ఉబ్బిన దానికి కూడా మనకి మేలు
ఓకే,
ఏం లేదు.
అనిపించింది, ఎందుకంటే పులుసులో బాగా పులుసు బాగా పీల్చుకున్నది వడ, చాలా బాగా వచ్చింది,
పీల్చేసింది, మెత్తగా అయిపోయింది. తింటా ఉంటే కరిగిపోతా ఉంది, అంత బాగుండింది.
అంత బాగుండింది వడ మాత్రం.
నాటుకోడి కూడా ఎక్కువసేపు సట్లో ఉడికింది కాబట్టి మెత్తగా ఉడికిపోయింది.
అవును,
టేస్ట్ మాత్రం అన్నీ కలిపి కతక్కని వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
అందరం ఫుల్గా తిన్నాం. ఇప్పటికే అసలు నిద్రమొహాలు పడిపోయినాయి అందరికీ. ఇంక పోయి ప్రశాంతంగా నిద్రపోయి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టడమే అదనమాట సంగతి.
ప్రశాంతంగా పడుకోవాలి అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.
Next ఇయర్లో కలిసిపోదాం. Bye bye.
<laughs>